V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
ఈరోజు దురదృష్టకరం. ఎందుకంటే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండి కాంగ్రెస్ కార్యకర్తలు రోడెక్కి ధర్నా చేయడం అంటే దురదృష్టకరం. కానీ పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో కాంగ్రెస్ ఇలానే ఉంటే అట్టడిగిపోతుంది. ఎందుకంటే gudem mahipal reddy ఇప్పటికీ కాంగ్రెస్ కార్యకర్తలు చెప్పకుండా, కాంగ్రెస్ ప్రెసిడెంట్లకు చెప్పకుండా టీఆర్ఎస్ వాళ్ళని దొరకపోయి ప్రోగ్రాములు చేస్తున్నాడు. టీఆర్ఎస్ వాళ్ళని దొరకపోయి తిట్టిపిస్తున్నాడు కాంగ్రెస్ కార్యకర్తలు. మొన్న బొల్లారంలో మా అధ్యక్షులు అట్లా ఎమ్మెల్యే ఆన్నే ఉండి అట్లెందుకు అంటున్నావు అని బాలరెడ్డిని బెదిరియక బాలరెడ్డిని ప్రోత్సహించి బాలరెడ్డి ఇంట్లో పోయి భోజనం చేసి వచ్చడం జరుగుతుంది. అలాగే నిన్న తెల్లపూల్రా పోలీసులు బందోబస్తు పెట్టుకొని కాంగ్రెస్ వాళ్ళకు కార్యకర్తలకు తెలియకుండా, కాంగ్రెస్ కార్యకర్తలకు తెలియకుండా పోలీస్ బందోబస్తు పెట్టుకొని ఇనాగ్రేషన్ చేయడం జరుగుతుంది. కావున దయచేసి చెప్తున్నాం, ఇప్పటికైనా నీ ప్రవర్తన మార్చుకొని నువ్వు కాంగ్రెస్ కార్యకర్తలను తోలుకొని వెంట కార్యక్రమాలు లేకపోతే బిడ్డ నీకు వెంచరిస్తున్నావు. నువ్వు ఎమ్మెల్యే కావచ్చు, ఏది కావచ్చు, 10 ఏళ్ళు కష్టపడ్డాం, 10 ఏళ్ళు కష్టపడి గవర్నమెంట్ తెచ్చుకున్నాం. నువ్వు టీఆర్ఎస్ కొడుకులను వెంబడి పెట్టుకొని చేస్తున్నావు. బిడ్డ నువ్వు ఊరాలు అడుగు పెడతావు, నీ సంగతి చెప్తావు, నీ కోడిగుడ్లు టమాటాలతో కొడతాం. ఏమనుకుంటున్నావు mahipal reddy? నువ్వు అనుకుంటుండొచ్చు కానీ పటేల్ గిరి తీసుకుంటే నీకు చెప్తున్నాం. ఇప్పుడు పటేల్ గిరి చేసుకొని జైలు పెట్టుకో, ఏదైనా చెప్తున్నాం, చాలా సీరియస్ గా చెప్తున్నాం. ఏదైనా కానీ ఇప్పుడు అదే సిఐలను నలుగురు సిఐలను తెచ్చుకున్నావు 10 సంవత్సరాలు. ఇప్పుడు ఏదో సిఐలు ఉన్నారో అదే సిఐలు ఉన్నారు. ఇప్పటికి కేసులు పెడుతున్నారు కాంగ్రెస్ వాళ్ళ ముంగట. కాంగ్రెస్ వాళ్ళని దొరకొచ్చి కేసులు పెడుతున్నారు.
ఈరోజు నిజంగా పటాన్చెరు కాంగ్రెస్ పార్టీ కాపాడుకునే పరిస్థితిలో ఒక గవర్నమెంట్ ఉండి కూడా కాపాడుకునే పరిస్థితిలో కార్యకర్తలు అందరూ ముందుకొచ్చి కొట్లాడుతున్నారంటే ఎంత సిగ్గుచేటని కూడా మన గవర్నమెంట్ ఆలోచన చేయాలి. ఎందుకంటే ఒక కాంగ్రెస్ కార్యకర్తకు ముళ్ళు గుచ్చుకుంటే పంటితో కంటి నోటితో తీస్తా అనేటువంటి పెద్ద పెద్ద నాయకులు ఈ రోజు కాంగ్రెస్ కార్యకర్తకు ఇబ్బంది జరిగినప్పుడు వాళ్ళు ఏ రూమ్ లో ఏసీ రూమ్ లో వండుకుంటున్నారు. దయచేసి అసలు సిసలైన కాంగ్రెస్ పటాన్చెరు కాంగ్రెస్ కార్యకర్తను కాపాడాల్సిన బాధ్యత ప్రస్తుత కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే, కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి ఎమ్మెల్యే గారికి, కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ గారికి, అదేవిధంగా నీల మదన్న గారికి అందరికి కూడా ఉంది. కాబట్టి మీరు అందరూ కూడా దయచేసి కాంగ్రెస్ పార్టీని పటాన్చెరు కాంగ్రెస్ పటాన్చెరు నియోజకవర్గంలో ప్రతి ఒక్క కార్యకర్తను కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈ రోజు జరుగుతున్నటువంటి ఏదైతే ప్రోగ్రాంలు ఉన్నాయో టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు ఇన్ఫర్మేషన్ ఇచ్చుకుంటా ఎవరైతే గుంట నక్కలు ఉన్నారో టీఆర్ఎస్ పార్టీ నాయకులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చుకుంటా ఊర్లకు రావడం జరుగుతుంది. ఎంతవరకు సమంజసం?
దయచేసి మీరందరూ కూడా ఈ నాటకాలు మానేయాలి. ఖచ్చితంగా ఎవరైతే అసలు సిసలైన కాంగ్రెస్ పార్టీ గురించి కొట్లాడినటువంటి వ్యక్తులు ఉన్నారో, కార్యకర్తలు ఉన్నారో వారికే మీరు అవకాశం ఇవ్వాలి, వారికే ఫోన్ చేయాలి. అదేవిధంగా బీఆర్ఎస్ నాయకులకు మీరు ఫోన్ చేసే దయచేసి మా పార్టీలో ఉండకండి, దయచేసి మీ బీఆర్ఎస్ పార్టీ కాండువా కప్పుకొని బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళిపోండి. దయచేసి మా పార్టీని మాకు వదలండి. కాంగ్రెస్ patancheru కాంగ్రెస్ ను కార్యకర్తలను ప్రతి ఒక్కరిని కాపాడాల్సిన బాధ్యత రేవంత్ అన్న మీద, అదేవిధంగా మన దామోదర్ అన్న మీద, సీనన్న మీద, మదన్న మీద, అందరి మీద ఉంది. కాబట్టి కలిసికట్టుగా మీరు అందరూ కూడా కార్యకర్తకు న్యాయం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. జై హింద్, జై కాంగ్రెస్.
మొన్న అంటే 21 తేదీ నాడు ఇనాగ్రేషన్ వచ్చిండు mla mahipal reddy గారు. mla mahipal reddy గారు వచ్చి ఇనాగ్రేషన్ వచ్చి బీఆర్ఎస్ పార్టీ నాయకులను పిలుచుకొనేసి, అక్కడ ఉన్న మాజీ జెడ్పీటీసీని పిలుచుకొనేసి, అక్కడ ఉన్న అలా బీఆర్ఎస్ మొత్తం ఆ ఓలెన్సోల్ మొత్తం మనల్ని పిలుచుకొనేసి మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా నేను అక్కడ Bollaram town president, Congress party town president ఒక ఇన్ఫర్మేషన్ ఇయ్యలేవని చెప్పేసి నేను అడగడం జరిగింది. దానితో పాటు ఆయన ఆగ్రహానికి గురయ్యి అనే పదాలను వాడిండు. ఈ పదాలను ఆయన ఎంత దారుణం అంటే అలా గుండాలతో, బీఆర్ఎస్ గుండాలతో మాట్లాడిపియడం, గుండాలతో చేయించుకోవడం ఇది ఎంత దారుణంగా ఉన్నదంటే ఇది చాలా దారుణంగా ఉంది. ఈ విధంగా మాట్లాడుకుంటా పోతే నువ్వు బీఆర్ఎస్ పార్టీలు ఉన్నావా లేకపోతే కాంగ్రెస్ పార్టీలు ఉన్నావా?
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.